So father of Indian space technology అని ఎవరిని అంటాము అంటే విక్రమ్ సారాభాయ్. భారతదేశ అంతరిక్ష విజ్ఞాన లేదా శాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటాము అంటే విక్రమ్ సారాభాయ్. ఇది ఫస్ట్. సో నెక్స్ట్ మరి స్పేస్ టెక్నాలజీ ఎప్పుడు స్టార్ట్ అయింది? When space technology started in India? Space technology started in India with establishment of National Committee for Space Research. భారతదేశంలో స్పేస్ టెక్నాలజీ ఎప్పుడు ప్రారంభమైంది, ఆ రీసెర్చ్ కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ ఎప్పుడు ప్రారంభమైంది అంటే National Committee for Space Research అనేది ఏర్పాటు చేశారు జరిగిందండి. ఓకే, దానికి విక్రమ్ సారాభాయ్ ఫస్ట్ సో అధ్యక్షత ఉన్నాడు, ఇంకా అది కామన్. సో ఇది ఇంపార్టెంటేనండి. ఓకే, ఇక్కడ చూడండి. So Indian National Committee for Space Research ఇది ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేశాడు ఎప్పుడు? Nineteen sixty two. ఇక్కడ ఈ రెండు పాయింట్లు ఇంపార్టెంటేనండి. So INCOSPAR or Indian National Committee for Space రీసెర్చ్కు మొట్టమొదటి అధ్యక్షత వహించింది, లేదా భారతదేశంలో స్పేస్ టెక్నాలజీ రీసెర్చ్ ఎక్కడి నుంచి ప్రారంభమైంది, they A establish నుంచి ప్రారంభమైంది అని అడుగుతాడు. సో కాబట్టి ఇన్కాస్పార్ అంటే Indian National Committee for Space Research, ఇది ఫస్ట్ ఇంపార్టెంట్. ఓకే, సో ఇక్కడ ఇయర్స్ not important అండి, ఓన్లీ మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ కాబట్టి years are not important, only points are important. తర్వాత నెక్స్ట్ సో సెకండ్ వన్ ఏంటి అంటే Thumba Equatorial Rocket Launching Station ఇది ఏర్పాటు చేశారు. ఫస్ట్ భారతదేశంలో ఏర్పాటు చేసినటువంటి first rocket launching station T E R L S అంటే Thumba Equatorial Rocket Launching Station, ఇది కూడా ఇంపార్టెంట్, ఇలా కూడా పాయింట్ రాయొచ్చు. First rocket launching station in India, so ఎక్క Thumba. Okay, after death of Vikram Sarabhai అది నైన్టీన్ సెవెంటీ టూలో so Thumba Equatorial Rocket Launching Station converted to the Vikram Sarabhai Space Centre, అక్కడ దాన్ని మార్చారు. సో కాబట్టి ఈ పాయింట్ కూడా important. First rocket launching station in India Thumba Equatorial T E R L S అంటే Thumba Equatorial Rocket Launching Station. అప్పట్లో ఇక్కడ నుంచి ఓన్లీ సౌండింగ్ రాకెట్స్ని ప్రయోగించేవారు. So initially India not able to launch heavy vehicles, heavy satellites, పెద్ద పెద్ద శాటిలైట్లను వాహక నౌకల ద్వారా లాంచ్ వెహికల్స్ని పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి వీటికి ముందు జస్ట్ సౌండింగ్ రాకెట్స్, అప్పట్లో సైకిల్స్ మీద లేదా బైక్స్ మీద మాత్రమే తీసుకెళ్ళి సౌండింగ్ రాకెట్స్ని వాళ్ళు ప్రయోగించారు.